హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. దీన్ని రోజుకొక కప్పు తిన్నా ఎంతో ఆరోగ్యము, రోజంతా అలసట అనేదే ఉండదండి, చాలా హెల్దీగా ఉంటుంది. షుగర్ పేషెంట్లు కానీ బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ ఇలా సింపుల్గా చేసేసుకొని రోజుకొక కప్పు తినండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ సబ్జా గింజలు వేసుకోవాలి. ఈ సబ్జా గింజలు అనేది ఒంటికి ఎంతో మంచిది కదా, కాబట్టి సబ్జా గింజలు వేసుకొని దాంట్లో నీళ్లు పోసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక పది వరకు బాదం పలుకులు తీసుకున్నానండి. మీరు కావాలంటే నానబెట్టిన అయినా తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా అలానే తీసుకొని వీటిని ఇలా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మీరు మిగతా ఇంగ్రీడియంట్స్, డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి, మీకు నచ్చినవి. నేను ఇక్కడ ఓన్లీ బాదమే తీసుకున్నాను. స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక గ్లాసు చిక్కటి పాలు వేసుకున్నాను. అలాగే అదే గ్లాస్తో ఇంకొక గ్లాసు వాటర్ వేసుకున్నాను. మీరు కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు, పచ్చివైనా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ పచ్చి వేసుకున్నాను కాబట్టి వాటర్ యాడ్ చేసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న బాదం ఉంది కదా, అది వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఒక పావు కప్పు ఓట్స్ వేసుకుంటున్నాను. ఏ ఫ్లేవర్ లేని ఓట్స్ అండి. ఇలా వేసేసుకొని వీటిని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఓట్స్ను ఉడికించుకోవాలి. పాలతో పాటు ఓట్స్ కూడా ఉడికించుకున్నాక ఒక మూడు నిమిషాల తర్వాత చూడండి, పాలు కూడా కాస్త దగ్గర పడుతూ ఉంటాయి, చిక్కబడుతూ ఉంటాయి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఈ సబ్జా గింజలు వేసుకున్నాక ఎక్కువ మరిగించిన అవసరం లేదండి. ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మరిగించుకున్నాక చూడండి, ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ డేట్స్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు అండి. షుగర్ పేషెంట్లు అయితే పంచదార బెల్లం కూడా తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా డేట్స్ వేసుకుంటే చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనే వాళ్ళకు కూడా చాలా మంచిదండి హెల్త్కి. కాబట్టి నేనైతే ఇక్కడ డేట్స్ మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం బెల్లం చల్లారినాక యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయిందండి. ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు కావాలంటే వేడివేడిగా తినాలి అంటే ఇలానే తినేయచ్చు. ఇక్కడ కొంచెం గోరువెచ్చగా అయ్యాక నేను దీంట్లోకి ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలంటే కొద్దిగా చల్లారినాకనే వేసుకొని తినాలి. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను ఇక్కడ యాపిల్ బనానా ముక్కలు వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. ఇంకొకటి ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఫ్రూట్స్ అనేది మనం తినే ముందు మాత్రమే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి అలానే పెట్టేయొద్దండి. మనం తినే ముందు వేసుకొని ఒక కప్పు చొప్పున తిన్నా ఎంతో ఆరోగ్యము.
ఈ స్వీట్ని పిల్లలైనా ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా ఈసారి ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా అవసరం లేదండి. చాలా సింపుల్గా అయిపోయే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళ మాత్రం చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.